ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకెళ్తోంది. శ్రీ విష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా తదితరులు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందించిన ఈ సినిమాకు కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, రియా చౌదరి నిర్మాతలుగా చేశారు. మే తొమ్మిదో తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది ఈ సినిమా. ఈ సినిమా సుమారు పదిహేను కోట్ల రూపాయల బడ్జెట్తో రూపొందించారు. ప్రీ రిలీజ్ బిజినెస్ ఏడు కోట్లుగా వాల్యూ కట్టారు. ఈ చిత్రాన్ని సుమారు తెలుగు స్టేట్స్లో నాలుగు వందల స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఏడున్నర కోట్ల షేర్ కలెక్షన్ టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీని స్టార్ట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో ఇతర సినిమాల కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేసింది. కర్ణాటక, ఏపీ, తెలంగాణ, ఇతర స్టేట్స్లో ఈ సినిమా మంచి కలెక్షన్స్ నమోదు చేసింది. ఇక నార్త్ అమెరికాలో ఏడున్నర లక్షల డాలర్లు వసూలు చేసింది ఈ సినిమా. సైలెంట్గా ఈ సినిమా అయితే సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు నాలుగు కోట్ల పదిహేను లక్షలు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజుకి ఏడు కోట్ల ఐదు లక్షలు, మూడు రోజులకి పదహారు కోట్ల ముప్పై లక్షలు, నాలుగు రోజులకి పంతొమ్మిది కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. ఐదు రోజులకి ఇరవై మూడు కోట్లు, ఏడు రోజులకి ఇరవై తొమ్మిది కోట్లు, పద్నాలుగు రోజులకి ముప్పై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ అందుకుంది. ఇక పదహారు రోజులకి నలభై ఒక్క కోట్ల కలెక్షన్స్ అందుకుంది. ఇక పద్దెనిమిది రోజులకి నలభై మూడు కోట్ల రేంజ్లో కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఇక వీకెండ్ కావడంతో గత వారం వసూళ్లు మరింత పెరిగాయి. ఈ వారం వీకెండ్ వరకు ఈ సినిమా థియేటర్ ఆక్యుపెన్సీ ఉంటుందంటున్నారు అనలిస్టులు. ఈ వారం మరో రెండు సినిమాలు ఉండడంతో కాస్త డౌన్ అయ్యే అవకాశం ఉంది వసూళ్లు అంటున్నారు. శ్రీ విష్ణు నటన అందరూ మెచ్చుకుంటున్నారు. ఇక ఈ సినిమాకి అద్భుతమైనటువంటి టాక్ అయితే వచ్చింది. Sri Vishnu comedy timing, dialogues అదిరిపోయాయి. వెన్నెల కిషోర్తో కలిసి పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. ఇక స్టోరీ వైజ్ చూస్తే విజయ్ శ్రీ విష్ణు ఎస్టీఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్ వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నాల్లో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఓ కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళిక రచించగా అది బెడిసికొడుతుంది. ఈ క్రమంలోనే డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరుగుతూ ఉంటే మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంటపడుతుంది. మరి ఈ ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా లేక అతన్ని హరిణి ప్రేమలో పడేసిందా అన్నది వెండితెరపై చూడాల్సిన స్టోరీ.